Hello అండి, హాయ్, నమస్తే. Welcome to Sunlight Properties. నా పేరు విజయ్. నేను ఈరోజు ఆదిబట్ల మున్సిపాలిటీలో మంగల్పల్లి టు కొంగర్కలన్ కనెక్టివిటీ ఉన్న రోడ్కి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవల్ వచ్చిన లేఅవుట్ అనేది ప్రజెంట్ చేస్తున్నాను. ఈ లేఅవుట్ యొక్క details and location details, price విషయం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటివరకు sunlight properties YouTube channel subscribe చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వెంచర్ వచ్చేసి టోటల్గా ఫోర్ ఎకర్లో డెవలప్ చేయడం జరిగింది. ఫైనల్ ఎల్పీ నెంబర్ రావడం జరిగిందండి. H M D A and RERA approved project. And ఈ ప్రాజెక్ట్లో ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి లోన్ అవైలబుల్ ఉందండి. ఈ ప్రాజెక్ట్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎంటైర్ వెంచర్లో మనకి థర్టీ ఫీట్ రోడ్స్ ఇచ్చారు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మెయింటైన్ చేస్తూ ఫ్లాట్స్ అనేది ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. ఈ వెంచర్ పక్కన వచ్చేసి భాష్యం వెంచర్స్ ఉంటాయండి. ఈ వెంచర్లో ఉన్న టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫ్లాట్స్ అనేది ఇక్కడ రావడం జరిగింది. అండ్ ఫ్లాట్ యొక్క సైజ్ అన్నది one sixty four square yard నుంచి three hundred and fifty square yard వరకు ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. వన్ సిక్స్టీ ఫోర్ ఫ్లాట్ యొక్క డైమెన్షన్ అనేది thirty into forty nine డైమెన్షన్లో ఉన్నాయండి. సో ఈ వెంచర్ పక్కన వచ్చేసి ఆల్రెడీ హెచ్ఎండిఏ వెంచర్స్ ఉన్నాయండి. సో ఈ వెంచర్ అనేది ఎక్సలెంట్గా డెవలప్ చేశారు. అండ్ రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ ఉంది. అండ్ చాలా మంచి రీజనబుల్ బడ్జెట్లో ఇక్కడ ఫ్లాట్స్ అనేది సేల్ చేస్తున్నారు. అండ్ నియర్ బై ఉన్నటువంటి డెవలప్మెంట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫాక్స్కాన్ కంపెనీకి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ కేన్స్ కంపెనీకి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఆఫీస్కి ఇది ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ మంగల్పల్లి టు కొంగరకలాన్ కనెక్టివిటీ ఉన్న రోడ్కి ఇది హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఏదైతే బొంగులూరు ఎగ్జిట్ నెంబర్ జంక్షన్ ఉందో అక్కడికి ఫైవ్ మినిట్స్లో రీచ్ అవుతాము. ఈ వెంచర్లో ఉన్న రేటు గురించి మాట్లాడుకున్నట్లయితే పర్ స్క్వేర్ యార్డ్కి ట్వంటీ టూ థౌసండ్ చెప్తున్నారండి. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. ఈ వెంచర్లో వచ్చేసి మనకి సోషల్ ఇన్ఫ్రా సంబంధించిన ఏరియా వదలడం జరిగింది. అండ్ పార్క్ ఏరియా డెవలప్ చేశారు. చుట్టూ కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఫుట్పాత్ డెవలప్ చేయడం జరిగింది విత్ కర్బింగ్ స్టోన్స్ తోటి. అండ్ ఎలక్ట్రిసిటీ డెవలప్ చేశారు. అండ్ ఎవెన్యూ ప్లాంటేషన్ పెట్టించడం జరిగిందండి. టీసీఎస్ ఆదిబట్లకి ఫైవ్ మినిట్స్లో రీచ్ అవుతాము. అండ్ ఫ్యాబ్ సిటీకి టెన్ మినిట్స్లో రీచ్ అవుతాము. అండ్ నియర్ బై చూసుకున్నట్లయితే టెన్ ప్లస్ సెజెస్ ఉన్నాయండి. ఐరాక్ సంబంధించిన విల్లాస్ ఉన్నాయి. అండ్ ఇపిల్ విల్లాస్ ఉన్నాయి. అండ్ లకాసా విల్లాస్ ఉన్నాయి. అండ్ మంచి లొకేషన్లో ఉంటుందండి వెంచర్ అన్నది. సో ప్రైస్ అనేది మరొకసారి రిపీట్ చేస్తున్నాను. పర్ స్క్వేర్ యార్డ్కి ట్వంటీ టూ థౌజండ్ కోట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నామండి. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ఈ వెంచర్ అనేది విజిట్ చేసి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ లొకేషన్లో ఉంటుంది. అండ్ ఇన్వెస్ట్మెంట్కి హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్ అవుతుందండి. మంగల్పల్లి టు కొంగర్కలాన్ కనెక్టివిటీ ఉన్న హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఇది హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో thank you అండి. మరొక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తాము. Thank you అండి. Thank you so much.